అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీది వృషభ రాశి అయితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వృషభ రాశి వారికి ఈ ఫిబ్రవరి ఇరవై నుంచి అంతా మంచి అయితే జరగబోతుంది.
వీడియో చూస్తున్నారంటే ఇది అస్సలు యాదృచ్ఛికమైతే కాదు. ఎందుకంటే వృషభ రాశి వారికి ఇప్పటి వరకు మీరు భరించిన అవమానాలు, ఎవరికీ చెప్పుకోలేని కన్నీళ్లు, మీ మంచితనాన్ని బలహీనతగా భావించిన మనుషులు, నమ్మిన వారు ఇచ్చిన మోసాలు, ఇవన్నీ ఇక ముగింపు దశకు వచ్చాయి. ఇది సాధారణ జాతకమైతే కాదు, ఇది మీ జీవితానికి వచ్చే మలుపు. ఇప్పటి నుంచి లెక్క పెట్టండి. రాబోయే నాలుగు రోజుల్లో అంటే ఫిబ్రవరి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో మీ జీవితంలో ఒక సంఘటన జరుగుతుంది. అది చిన్నదిగా అనిపించవచ్చు, కానీ అది మీ తలరాతను పూర్తిగా మార్చే క్షణం. ఈ మార్పు వెనుక ఒక స్త్రీ పాత్ర ఉంది. ఆమె ఎవరు? కొత్త వ్యక్తి అయితే కాదు, మీ జీవితంలో ఇప్పటికే ఉన్న వ్యక్తి, మీ బాధను చూసిన వారే, లేదా మీ మౌనానికి కారణమైన వారే. మీరు ఇప్పటివరకు మౌనంగా భరించారు, ఎవరికీ కనిపించకుండా లోపలే కుమిలిపోయారు. కానీ ఇక ఆ మౌనం అవసరమైతే లేదు. ఇది భయపడే సమయం అయితే అసలు కాదు. ఇది నిజాన్ని తెలుసుకునే సమయం. మీ జీవితంలో ఎవరు మీ వారు, ఎవరు మీ ఎదుగుదలను అడ్డుకుంటున్నారో తెలుసుకునే సమయం. ఈ జాతకం ఒకరి అభిప్రాయం కాదు, ఎంతోమంది అనుభవజ్ఞులైన జ్యోతిష్య నిపుణుల నుంచి సేకరించిన లోతైన విశ్లేషణే ఇది. వంద శాతం గ్రహాలను అనుసరించి చెప్పే జ్యోతిష్యం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రం అని కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే ఈ వృషభ రాశి వారికి జరగబోయేది ఏంటి అన్నది మీకు తెలుస్తుంది. ఇందులో మీ రాసి ఉంటే కింద కామెంట్ చేయండి. అంతేకాకుండా మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది కూడా. ఇక ఒక మనిషి జీవితం మొత్తం అలా ఉండాలా లేక పూర్తిగా మారాలా అనేది నిర్ణయించే క్షణంలో మీరు ఇప్పుడు ఉన్నారు. ఈ వీడియోని చూస్తున్న సమయంలో ఏకాంతమైన ప్రదేశంలో ఒంటరిగా కూర్చుని మనసును ప్రశాంతంగా పెట్టుకుని శ్రద్ధగా వినండి. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీ జీవితాన్ని మార్చగల విషయాలు చివరిలో ఉంటాయి. మేము చెప్పే ఈ జ్యోతిష్యం భయం కాదు, మీకు జరగబోయేది తెలుసుకుంటారని మాత్రమే చెప్తున్నాము. ఇది సత్యం. ఈ సమయంలో వృషభ రాశి వారి జీవితం ఎందుకు భారంగా మారింది? వృషభ రాశి వారు సహజంగా సహనశీలులు. ఎంత బాధ వచ్చినా బయటికి చూపించరు. ఎంత అన్యాయం జరిగినా లోపలే దాచుకుంటారు. ఇటీవల కాలంలో మీ జీవితంలో జరిగిన సంఘటనలు మీ మనసును బాగా అలసిపోయేలా చేశాయి. మీరు నమ్మిన వారు, ఆశ పెట్టుకున్న వారు మీ కష్టాన్ని అర్థం చేసుకున్నట్లయితే నటించిన వారే మీ బాధ కారణమవుతారు. మీరు చేసిన త్యాగాలు ఎవరికీ కనిపించవు. మీ నిజాయితీ బలహీనతగా భావించరు. మీ మౌనాన్ని అధికారంగా తీసుకోరు, అంగీకారంగా తీసుకున్నారు. దీనివల్ల మీ మనసులో ఒక ప్రశ్న అయితే మొదలవుతుంది. నేను మంచిగా ఉండకపోవడం తప్పేనా? ఎవరిని నమ్మాలో తెలియని స్థితికి వచ్చానా? వృషభ రాశి వారికి ఈ కాలం అంత సులభం కాదు. శని ప్రభావం వల్ల జీవితంలో ఆలస్యం, అడ్డంకులు, అవమానాలు మీకు ఎదురయ్యాయి. మీరు ఎంత కష్టం పడినా కూడా ఫలితం రాకపోవడంలో మీలో నిరాశను పెంచింది. ఇంటి బాధ్యతలు, ఆర్థిక ఒత్తిడి, సంబంధాలు, గొడవలు ఈ మూడు కలిసి మీ జీవితాన్ని భారంగా మార్చాయి. మీరు ఒంటరిగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. చుట్టూ మనుషులు ఉన్నా కూడా మీ బాధను వినేవారు లేరు. మీరు నవ్వినా అదే నటన మాత్రమే. రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు మీ కన్నీళ్ళు మీకు కనిపిస్తూ ఉంటాయి. ఇది బలహీనత కాదు, ఇది మీ దశ మాత్రమే. ఈ దశ ముగిసే సమయం దగ్గరే పడింది. కానీ ఆ ముగింపు సాధారణంగా అయితే ఉండదు. అది ఒక సంఘటన ద్వారా మొదలవుతుంది. ఆ సంఘటన మీ ఆలోచనల్ని, మీ దృష్టికి, మీ నిర్ణయాన్ని పూర్తిగా మార్చేస్తుంది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో వృషభ రాశికి కర్మఫలాలు ఎలా పనిచేస్తాయి? కర్మ ఎప్పుడూ నిద్రపోదు. అది ఆలస్యం చేస్తుంది కానీ మర్చిపోదు. వృషభ రాశి వారు గత కొన్ని సంవత్సరాలుగా చేసిన మంచి పనులు, చేసిన త్యాగాలు, మౌనంగా భరించిన బాధలు ఇవన్నీ ఒక ఖాతాలో చేరాయి. ఫిబ్రవరి నెల ఆ ఖాతా తెరవబడుతుంది. మీరు అడగని సమాధానాలు మీకు తెలుస్తాయి. ఎవరు మీ వారు, ఎవరు కేవలం అవసరానికి ఉన్నవారో స్పష్టంగా మీకు తెలుస్తుంది. ఈ సమయంలో మీరు గతంలో చేసిన ఒక నిర్ణయం గుర్తుకొస్తుంది. ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు మీరు బాధపడ్డారు, తప్పు చేశాను నేను అని అనుకున్నారు. కానీ ఇప్పుడు అదే నిర్ణయం మీకు రక్షణగా మారుతుంది. వృషభ రాశి వారికి ఈ కాలంలో కర్మఫలాలు రెండు విధాలుగా పనిచేస్తాయి. ఒకటి, బాధ ఇచ్చిన వారికి వారి పాఠం. రెండు, మీరు భరించిన బాధకు ప్రతిఫలం. మీరు ఎవరినీ మోసం చేయలేదు, ఎవరినీ కావాలని నొప్పించను లేదు. అందుకే మీకు వచ్చే ఫలితం శూన్యమైనది. కానీ అది రావడానికి ముందు ఒక పరీక్ష అనేది ఉంటుంది. ఆ పరీక్షలో మీరు మీ నిజ స్వరూపాన్ని చూపించాలి. ఈ సమయంలో తీసుకునే మాటలు, తీసుకునే నిర్ణయాలు చాలా కీలకం. ఎందుకంటే ఏ నిర్ణయం తీసుకున్నా జాగ్రత్త వహించాలి. ఆవేశంగా మాట్లాడితే నష్టం, మౌనంగా ఉంటే విజయం. రాబోయే నాలుగు రోజుల్లో అంటే ఈ ఫిబ్రవరి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీలు వృషభ రాశి జీవితంలో మొదలయ్యే మార్పు. ఇది సాధారణ హెచ్చరిక కాదు, ఇది కాలజ్ఞానం ఇచ్చే స్పష్టమైన సంకేతం. ఇప్పటి నుండి లెక్క పెట్టండి, రాబోయే రోజుల్లో మీకు ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన పెద్దగా కనిపించకపోవచ్చు, కానీ అది మీ మనసులో పెద్ద కలకలం సృష్టిస్తుంది. మీకు ఒక వార్త తెలుస్తుంది, లేదా ఒక వ్యక్తి మీతో మాట్లాడతాడు, లేదా మీరు ఒక విషయం తెలుసుకుంటారు. ఆ క్షణంలో మీకు ఒక అనుభూతి కలుగుతుంది. ఇంతకాలం నేను ఎందుకు ఇలా భరించాను? ఇంతకాలం నేను ఎందుకు మౌనంగా ఉన్నాను? ఈ ఫిబ్రవరి నెల రాబోయే రోజుల్లో మీరు ఒక నిర్ణయం తీసుకొని స్థితికి అయితే వస్తారు. ఆ నిర్ణయం మీ జీవిత దిశను మారుస్తుంది. అది ఉద్యోగానికి సంబంధించింది కావచ్చు, మీ ఆరోగ్యానికి సంబంధించింది కావచ్చు, లేదంటే ఇంట్లో గొడవలు వాటి వల్ల కావచ్చు. ఏదైనా సరే ఒక వ్యక్తికి మీ జీవితంలో ఉంచాలా వద్దా అనే నిర్ణయం అయితే కావచ్చు. ఇలా ఏదైనా సరే మీ అంతరాత్మ మాట వినండి. ఎవరైనా ఒత్తిడి పెడితే వెనక్కి తగ్గకండి. మీరు ఇప్పటి వరకు చాలా భరించారు, ఇక భరించాల్సిన అవసరం లేదు. వృషభ రాశి వారికి ఎదురయ్యే మానసిక సంఘర్షణ ఈ సమయంలో మీ మనసు రెండు భాగాలకు విడిపోయినట్లుగా అనిపిస్తుంది. ఈ సమయంలో మీరు గతాన్ని విడిచిపెట్టాలి. మీరు చేసిన మంచి పనులు వృధా కాలేదు, అవి ఇప్పుడు మీకు బలం ఇస్తాయి. ఇక స్త్రీ పాత్ర వృషభ రాశి జీవితాన్ని ఎలా మార్చబోతుంది? ఇది అత్యంత కీలకమైన అంశం. వృషభ రాశి జీవితంలో ఒక స్త్రీ పాత్ర ఇప్పుడు ముందుకు వస్తుంది. ఆమె మీకు ఒక కొత్త వ్యక్తి కాదు, మీ జీవితంలో ఎప్పుడో ప్రవేశించిన వ్యక్తి, బాధను దగ్గర నుంచి చూసిన వ్యక్తి. ఆమె ఒక మాట చెబుతుంది, లేదా ఒక నిర్ణయం తీసుకుంటుంది, లేదా ఒక నిజాన్ని బయట పెడుతుంది. ఆ క్షణంలో మీలో మార్పు అయితే మొదలవుతుంది. మీరు ఇక మౌనంగా ఉండరు. మీరు మీ విలువలను గుర్తిస్తారు. ఈ స్త్రీ ద్వారా మీకు ఒక పాఠం లభిస్తుంది. ఆ పాఠం మీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. అప్పుడు మీరు వృషభ రాశి వారు కారు. ఇది మీ పునర్జన్మ ప్రారంభం. ఆ స్త్రీతో మీ గత జన్మ బంధం, కర్మ సంబంధం ఎలా పనిచేస్తుంది? వృషభ రాశి వారి జీవితంలో ఇప్పుడు కీలకంగా మారబోతున్న ఆ స్త్రీ ఈ జన్మలో మాత్రమే కాదు, గత జన్మల నుంచి మీతో ఒక కర్మ సంబంధం. ఒక స్త్రీ ద్వారా ఆరోగ్యంపై ఒక హెచ్చరిక రావచ్చు. ఆమె మాటలు నిర్లక్ష్యం చేయకండి, అది మీకు మేలు చేస్తుంది. కుటుంబ జీవితం లోపలే దాచుకున్న నిజాలు బయటపడే సమయం. వృషభ రాశి వారి కుటుంబ జీవితం బయటకు ప్రశాంతంగా కనిపిస్తుంది, కానీ లోపల మాత్రం చెప్పని మాటలు, చెప్పలేని బాధలు చాలానే ఉన్నాయి. మీరు కుటుంబం కోసం చాలా త్యాగాలు చేశారు. మీ కోరికలను పక్కన పెట్టారు, మీ ఆనందాన్ని వాయిదా వేశారు. కానీ ఈ ఫిబ్రవరి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో ఈ త్యాగాలను విలువ దొరికే సమయం అయితే వస్తుంది. లేదా మీరు ఇక త్యాగాలు చేయకూడదని ఒక నిర్ణయం తీసుకునే స్థితికి వస్తారు. ఇంటి లోపల ఒక సంభాషణ జరుగుతుంది. ఆ సంభాషణ సులభమైతే కాదు, కానీ అవసరం. ఈ సమయంలో మీ మాటలకు విలువ ఇవ్వబడుతుంది, లేదా మీరు మీ విలువను మీరే గుర్తుంచుకుంటారు. ఇక్కడ కూడా ఒక స్త్రీ పాత్ర కీలకం. ఆమె కుటుంబంలో శాంతిని తీసుకురావచ్చు, లేదా చాలా రోజులుగా దాచిన నిజాన్ని బయట పెట్టవచ్చు. పిల్లలు మరియు భవిష్యత్ ఆశలు, భయాలు నిజం. వృషభ రాశి పిల్ వారికి పిల్లలంటే అపారమైన ప్రేమ ఉంటుంది. వారి భవిష్యత్ గురించి మీరు రాత్రింబవళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. చదువు, ఉద్యోగం, వారి జీవితం అన్నిటిపైన ఒక భయం. ఈ ఫిబ్రవరి నెలలో పిల్లల విషయంలో మీకు స్పష్టత అన్నది వస్తుంది. మీ భయాల్లో కొన్నిటికి సమాధానం దొరుకుతుంది. మీరు మారితే చుట్టూ ఉన్న ప్రపంచం కూడా మారుతుంది. ఇది వృషభ రాశి వారి కోసం కాలం రాసిన కొత్త అధ్యయనం. ఇక్కడితో ఈ జాతకం ముగిస్తుంది, కానీ మీ జీవితంలో మార్పు ఇక్కడితో మొదలవుతుంది. వృషభ రాశి వారికి ఇప్పటివరకు మీరు భరించిన ప్రతి బాధ కన్నీటితో గడిపిన రా ప్రతి రాత్రి, మౌనంగా తట్టుకున్న ప్రతి అవమానం ఏది వృధా కాలేదు. కాలం అన్నిటినీ చూస్తుంది, ఆలస్యం చేస్తుంది, కానీ న్యాయం చేయకుండా వదలదు. మీరు ఈ వీడియో చివరి వరకు చూసారంటే అది కూడా యాదృచ్ఛికమైతే కాదు. మీ జీవితంలో ఒక దశ ముగిసి మరో దశ మొదలవబోతుంది అని సంకేతం. ఇక మీరు ఒంటరిగా లేరు. ఇక మీరు భరించాల్సిన అవసరం లేదు. మీ విలువను గురించే గుర్తించే సమయం అయితే వచ్చింది. మీ జీవితాన్ని మీ చేతుల్లోనే తీసుకునే సమయం వచ్చింది. మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం మీ భవిష్యత్తును మలుపు తిప్పుతుంది. భయంతో కాదు, నమ్మకంతో ముందుకైతే అడుగు వేయండి. అలాగే వృషభ రాశి వారికి ఫిబ్రవరి మాసం అలాగే గణపతి ఆరాధన విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఈ నెలలో మీరు చేసే పనుల్లో ఆటంకాలు తొలగి మానసిక ప్రశాంతత లభిస్తుంది. గణపతిని పూజించడం వల్ల వృత్తి వ్యాపారాల్లో ఎదురయ్యే చిన్నపాటి అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే మంగళవారం, శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీకు ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా అన్నీ తీరిపోతాయి. మీకు ఆర్థికంగా కాదు, మానసికంగా కాదు, అన్ని విధాలా కూడా మంచి అన్నది జరుగుతుంది. మీ పనులు సకాలంలో పూర్తవుతాయి. అలాగే మీ కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్నపాటి విభేదాలు తొలగి సఖ్యత అన్నది పెరుగుతుంది. అనవసరమైన ఖర్చులు తగ్గి ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీకు ఒక స్పష్టత లభిస్తుంది. అలాగే జాతకరీత్యా ఏవైనా దోషాలు ఉన్నా విఘ్నేశ్వరుని పూజ వల్ల వాటి తీవ్రత తగ్గుతుంది. వృషభ రాశి వారు ఈ ఫిబ్రవరి నెలలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మేము చెప్పే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు లేదా నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. ఈ మంత్రం ఏంటంటే ఓం గం గణపతాయ నమః లేదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమేదేవ సర్వకార్యేషు సర్వదా అనే మంత్రాన్ని నిత్యం జపించడం వల్ల మీకు విఘ్నేశ్వరుడు మీకు విశేషమైన ఫలితాలు అయితే ఇస్తాడు. అలాగే మంగళవారం, శుక్రవారం రోజు మీకు కుదిరితే కామాక్షి దీపాన్ని వెలిగించుకోండి. అమ్మవారికి మీకున్న సమస్యలు చెప్పుకోండి. గణపతి ధ్యానం మీకు రక్షణగా నిలుస్తుంది. ప్రతి బుధవారం లేదా శుక్రవారం కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చొని మీ శ్వాసను గమనించండి. అలాగే ఇది హెచ్చరిక కాదు, మిమ్మల్ని భయపెట్టాలని అయితే కాదు, అది మీ స్థాయిని పెంచుతుంది. అంటే మీరు గణపతి ఆరాధన చేయడం చాలా మంచిది. మీరు మీ జీవితం కొత్తగా అయితే మొదలవుతుంది. ఎక్కడ మారితే మీ చుట్టూ ఉన్న ప్రపంచం కూడా అక్కడే మారిపోతుంది. వృషభ రాశి వారి కోసం ఈ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీలు అన్నవి మీకు ఎల్లప్పుడూ శ్రీరామ రక్షగా మొదలవ్వడానికి మీ ప్రయత్నంగా మీరు మొదలుపెట్టాలి. ఆ స్త్రీ వల్ల మీకు జరగబోయేది మంచే కానీ ఎటువంటి చెడు అయితే కాదు. అలాగే గణపతి ఆశీర్వాదం మీ మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వృషభ రాశి వారు ఎవరున్నారో కింద కామెంట్ బాక్స్లో మీ రాశి అన్నది మెన్షన్ చేయండి. మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు.